Audio Jungle.
ఆడబిడ్డను మనం ఎంత పెంచుకున్నా ఒక స్థాయి తర్వాత అత్తగారింటికి పంపించాల్సిందే. తెలుగుదేశం పార్టి మనకు పుట్టినీళ్ళు అయితే congress party మనకు మెట్టినీళ్ళు. మనం అత్తగారింటికి పోక తప్పదు. ఒకనాటి కోడలు ఇంకో రోజు అత్త కాకుండా మానదు. మనం ఆ కుటుంబంలో సభ్యులమైతే ఖచ్చితంగా మనకు గౌరవం ఉంటుంది. అవకాశం వచ్చిన దగ్గర వంశీ లాంటి యువకులు సర్పంచులు ఉండొచ్చు, వార్డు మెంబర్లు ఉండొచ్చు, ఎంపీపీలు ఉండొచ్చు, జడ్పీటీసీలు ఉండొచ్చు. ఆ స్థానికంగా ఉండే పరిస్థితులను బట్టి ప్రజలకు సేవ చేయడానికి అవకాశం వస్తుంది. ఇవాళ మనం పదవుల కోసం నేనేమన్నా పదవి తీసుకున్నానా? తెలుగుదేశం పార్టీలో ఎన్ని పదవులు ఉండే? వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే, ఫ్లోర్ లీడర్ ఉండే, పొలిట్ బ్యూరో సభ్యుని ఉంటే. కానీ అవన్నిటిని కూడా కాదనుకుని కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్తగా చేరి rahul gandhi గారి నాయకత్వంలో ఈ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలంటే, ఈ దేశాన్ని మిగతా ప్రపంచ దేశాల ముందు బలమైన దేశంగా నిలబెట్టాలంటే ఈ దేశానికి rahul gandhi గారిని ప్రధానమంత్రిని చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క యువకుడి మీద ఉన్నది. కాబట్టి ఏ పదవిని ఆశించకుండా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం. ఒక కార్యకర్తగా చేరిన నాకు ఇవాళ వంశీ లాంటి congress party బీఫామ్ మీద గెలిచిన శాసనసభ్యులు పిలిచి హక్కున చేర్చుకొని ఇలాంటి వేదికల మీద బస్సు యాత్రలో రాష్ట్రమంతా తిరిగే అవకాశం ఇచ్చిందంటే మన కష్టాన్ని, మన శ్రమను బట్టి పార్టీ గుర్తింపునిస్తుంది, గౌరవాన్ని ఇస్తుంది, పోరాటానికి వేదికనిస్తుంది. ఈ వేదిక మీద నుంచి కేసీఆర్ కు వ్యతిరేకంగా, కేసీఆర్ పాలన దుర్మార్గమైన కేసీఆర్ దోపిడీకి వ్యతిరేకంగా, రాక్షస పాలనలో రాక్షసానం పొందుతున్న కేసీఆర్ కుటుంబాన్ని రాజకీయంగా అంతమొందించే వరకు అలుపెరగని పోరాటం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఉన్నది. కాబట్టి ఇవాళ ఈ ప్రాంతంలో ఉండే ఈ సమావేశానికి రాకపోయినా, సమావేశంలో లేకపోయినా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరవలసిన అవసరం ఉన్నది. ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం. ఈ ప్రత్యేకమైన సందర్భంలో నువ్వు ఎవరి వైపు ఉన్నావో తేలాల్సిన సందర్భం వచ్చింది. గిరి గీసుకొని బరిలో నిలబడాల్సిన సందర్భం వచ్చింది. దోపిడీకి పాల్పడుతున్న, అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న, అక్రమ కేసులు పెట్టి వేధించుకు తింటున్న కేసీఆర్ వైపు ఉంటావా? వీటన్నిటికీ వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న నిటారుగా నిలబడ్డ congress party వైపు ఉంటావా? నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం వచ్చింది. కాబట్టి ఈ సందర్భంలో ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడే తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసిన congress party వైపున కదలండి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళకే కాదు, దారి తప్పిన మా సోదరులకు జనజీవన స్రవంతిలో కలవండి అని చెప్తున్నా. ఆశ కోసము అవసరం కోసము అపోహలు కల్పించినందుకు ఆ దిక్కుమాలిన టిఆర్ఎస్ లో చేరిన వాళ్ళు కూడా ఆలోచన చెయ్యండి. ఇవాళ ప్రజలు అసహించుకునే పరిస్థితి ఉంది. రేపు గ్రామాలకు వస్తే తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రాకంటే ముందే వీడండి టిఆర్ఎస్ ను, ఉండండి అండగా కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా సోదరులారా, ఇక కేసీఆర్ భాగవతం గురించి చెప్పాలంటే చాలా చెప్పాల్సి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.